హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే అమ్మ స్టైల్లో నేను దోశ అనేది చూపించబోతున్నాను చూడండి. ఎందుకు అమ్మ స్టైల్ అంటున్నానో కూడా చెప్తాను చూడండి. ముందుగా ఒక గ్లాస్ అయితే మినపగుండ్లు తీసుకున్నాను. ఆ తర్వాత దానికి రెండు గ్లాసుల రైసు, కొంచెం పచ్చనగపప్పు, కొంచెం మెంతులు అయితే తీసుకొని ఒక టూ టైమ్స్ కడిగి మంచి నీళ్ళల్లో అయితే ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టేసి ఆ తర్వాత నైట్ అయితే తీసి మిక్సీ పెట్టుకున్నాను అనమాట. అమ్మ స్టైల్ ఎందుకు అన్నాను అంటే అమ్మ అయితే దీంట్లో రైస్ ఉంటుంది కదా మనం ఉడికించుకున్నది, అదైతే యాడ్ చేస్తుంది అనమాట. అమ్మ కొంచెం యాడ్ చేసి ఆ తర్వాత నైట్ పులి పెట్టుకొని మార్నింగ్ తీసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇప్పుడైతే దోశ వేసాను. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఈ కలర్లో వస్తుందన్నమాట దోశ, చాలా బాగుంటుంది కదా, ఇలా కలర్ మంచిగా ఉంటుంది. అమ్మ ఇలా చేస్తారు రైస్, నేనైతే రైస్ వేయను, అమ్మ అయితే రైస్ వేస్తారు, అందుకే అమ్మ స్టైల్లో అని చెప్పేసి అన్నాను అనమాట. నేనైతే ప్లెయిన్గా ఒకటి వేసుకున్నాను. మా వారికైతే క్యారెట్ ఇంకా ఆనియన్, కొత్తిమీర, జీలకర్ర కూడా యాడ్ చేసి వేసాను అనమాట. ఉతప్పంలాగా వేసాను, మరి ఉతప్పం అని కూడా చెప్పను ఎందుకంటే అంత లడ్డుగా అయితే వేయలేదు. Please subscribe my channel.